ప్రకృతి, పంచభూతాలు మనకెంత సేవ చేస్తున్నాయి, మనకెంత ఉపకారం చేస్తున్నాయి. అడగకుండా కూడా, మనం అడగకుండానే అద్భుతమైనటువంటి సేవాభావన, ఆ సృష్టి యొక్క అనంతమైనటువంటి మనకు ఉపకారం. మరి మన ప్రతిస్పందన ఎలా ఉంటుంది? ఎప్పుడైతే మనం మూగజీవాలను భక్షణ చేయడానికి వాటిని వధించి, వాటిని ప్రాణాలు తీసి వండుకొని ఈ జీర్ణాశయ దేహం అనే దేవాలయమును వేసుకొని దాన్ని శ్మశాన భూమి చేస్తున్నాం. అది గొంతు కోసేటప్పుడు, చనిపోయేటప్పుడు ఎంత ఆక్రందన, ఎంత ఏడుపుతో, విచారముతో, దుఃఖముతో అరుపులు, అయ్యో నా ప్రాణం తీస్తున్నావా అన్నప్పుడు దాని రక్తమంతా భూమాత మీద పడి ఆ రోదనతో కూడుకున్న మూగ జీవం యొక్క ఆక్రందన రక్తముతో తడిసినప్పుడు భూమాత ఎలా ఉంటుంది? మరి ఆ వేదనతోని ప్రాణం తీసుకున్న ఆ శవాన్ని కడుగుతున్నప్పుడు, వంట చేసి భక్షించడానికి దాన్ని కడుగుతున్నప్పుడు ఆ వేదనతో కూడిన మూగ జీవాల ఉసురుతో జలమాతకే జలజల కన్నీరు రాలుతుంది. కడిగిన తర్వాత ఆ అమాయకమైన జీవిని వంట వండేటప్పుడు అగ్నిదేవుడు ఆ రోదన, వేదన, ఆ దుఃఖముతో ఉన్నటువంటి జీవిని వండినప్పుడు, నా అగ్నిని దీనికి ఉపయోగించుకుంటున్నావా? ఒక మూగ జీవి యొక్క ఉసురుతోని, ఆక్రందనతోని, అరుపులతోని ప్రాణం పోగొట్టుకున్న జీవిని నాతోని కాలుస్తున్నావా? మంచి క్రతువుకు, మంచిదానికి ఉపయోగించుకునే దాన్ని ఆ జీవాల వంటకు ఉపయోగిస్తున్నావా అని అగ్నిదేవుడు ఆక్రోశిస్తాడు. వాయుదేవుడు, నేను ఇంత మంచి శ్వాస మీద ధ్యాస అనే నీకు నీ జన్మ తీసుకున్న నుంచి దేహాంతము వరకు నీకు శ్వాస ఇచ్చిన వాయుదేవుణ్ణి నన్ను ఆ మూగజీవుని యొక్క కన్నీటితోని ఆ ప్రాణం తీసుకునేటప్పుడు దాన్ని హతమార్చి దాన్ని వండేటప్పుడు ఆ ఆవిరినంతా నాలో కలుపుతున్నావా?
దాని శాపనార్థాలు, దాని ఉసురులు, అది మరిగేటప్పుడు దాని ఆక్రందనలన్నీ నేను వాయువునే, నేను నిన్ను ఎంత పవిత్రంగా ఉంచాలని నీకు శ్వాస మీద ధ్యాసకు వాయువును సహకరిస్తే నన్ను నువ్వు కల్మషం చేస్తావా? అదంతా కూడా లోపల వేసినప్పుడు మనకు there is lot of space in our body. శూన్యత ఎంతో ఉంది. ఆ ఆకాశతత్వం అనే శూన్యమంతా అది అరిగిన తర్వాత నర నరాన వ్యాపించి ఆ శూన్యతత్వము కూడా, ఆకాశతత్వము కూడా ఎంతో కోపంతో, ఉద్రేకముతో కోపోద్రిక్తురాలైపోతుంది ఆకాశతత్వం అంతా. మరి మూగ జీవాలు, నోరు లేని జీవాల మొత్తము బాధతోని ఆ ప్రాణాన్ని తీసి, వధించి, కడిగి, ఉడికించి, వాయువునంతా ఆకాశతత్వంలో కలిపి పాంచభౌతిక శరీరమైనటువంటి మన దేహాన్ని, మనలో కూడా భూమితత్వం ఉంది, జలతత్వం ఉంది, అగ్నితత్వం ఉంది, వాయుతత్వం ఉంది, ఆకాశతత్వం, అన్ని పాంచభౌతిక శరీరమును వాటి ఒక్క మనిషి మనను ఒక మాట కోపంతో వెంటనే ఎన్నో వైబ్రేషన్స్, ఎన్నో నెగటివ్ మన శరీరం అంతా, మన భౌతిక శరీరముతో భావోద్వేగాలు కూడా ప్రభావమవుతున్నాయే. మరి అది మాట్లాడలేకపోతుంది, ఏమి అనలేకపోతుంది. ఆ మూగ జీవాల రోదనతో పంచభూతాలను, పాంచభౌతిక శరీరాన్ని అంతా రోదన, వేదన, దుఃఖము, బాధ, కన్నీరుతో కూడుకున్న మూగజీవాల తత్వానితో నింపుకొని మనం సాధించేది ఏముంది? మనం ఒక్క వేలికి గాయమైతే, ఒక ముళ్ళు సూది కుచ్చుకుంటేనే అబ్బో అమ్మో అంటాము. ఒక మన వేలిని తీసేసినా, మన శరీర భాగాన్ని తీసేసినా ఓర్చుకోలేకపోతామే. నిలువునా దాని ప్రాణమే తీసి ఈ దేహాన్ని మనం కల్మషం చేస్తే ఇది ఎంతవరకు సమంజసం? కాబట్టి my dear friends, అందరము ఎవళ్ళైనా మానని వాళ్ళు కూడా ఈ క్షణమే మాంసాన్ని మానండి, శాకాహారాన్ని స్వీకరించండి, సాత్విక స్వభావాన్ని పెంపొందించుకోండి. Thank you, thank you, thank you.